అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవంగా ప్రకటించారు. ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో కూడా ప్రభుత్వ ఉద్యోగుల చేత అవినీతి పాల్పడమని, అవినీతికి వ్యతిరేకంగా ఉంటామని ప్రమాణం చేయిస్తారు. అది సహజంగా ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది. అయితే నేను ఈ అవినీతి వ్యతిరేక దినోత్సవం రోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి గురించి నేను ప్రస్తావించదలుచుకున్నా. ప్రపంచవ్యాప్తంగా కూడా అవినీతి ఉంది, దాన్ని మనం కాదనలేం. అలాగే భారతదేశంలో కూడా అవినీతి ఉంది, దాన్ని కాదనలేం. కానీ ఆ రెండింటిని మించిన అవినీతి Andhra Pradesh లో ఉందని చెప్పి ఇవాళ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఈరోజు ఈ అవినీతి వ్యతిరేక దినోత్సవం రోజు అవినీతి సామ్రాట్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రుజువులతో ఛార్జ్షీట్లు ఎదుర్కొని 16 నెలలు జైల్లో ఉండి బయటికి వచ్చి ఆయన ప్రభుత్వం నడుపుతున్నాడు. ఇంతవరకు ఆయన అవినీతి కేసుల మీద కోర్టుకు వెళ్ళడు, ఆ కేసులు కొట్టేరు, అందులో నుంచి ఆయన బయటపడ్డు, అవి రుజువు కావు, అవి అలాగే ఉంటాయి. ప్రపంచంలో ఇన్ని అవినీతి కేసులు, 11 అవినీతి కేసులు, 6 ఈడీ కేసులు ఉండి జైలుకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తి బహుశా ఎవరు ముఖ్యమంత్రిగా లేరేమో అని చెప్పి అనుకుంటా ఉన్నా నేను. నాకు తెలిసి ఇంత పెద్ద ఎత్తున అవినీతి జరగటం కానీ, ఇలా జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ప్రజలు ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవటం ఇది ఒక అసాధారణమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అంశంగా ఇవాళ ప్రపంచంలో రికార్డ్ అయింది. అయితే ఈ సందర్భంగా నేనేం చెప్తున్నానంటే, అవినీతిని రూపుమాపాలి, అవినీతి లేనటువంటి పరిపాలన కావాలి, ఇది ప్రజలు కోరుకునేటువంటి అంశం. అయితే విశేషము విచిత్రము ఏంటంటే, జగన్మోహన్ Reddy గారు ఒక అవినీతిపరుడుగా ముద్రేసుకొని ఆరోపణలు ఎదుర్కొని ఛార్జ్షీట్లు ఎదుర్కొని 47,000 కోట్ల రూపాయలు అటాచ్మెంట్లు పెట్టుకొని బయటికి వచ్చి ఎన్నికల్లో గెలవటం ఒక విశేషం అయితే, ఆయన తొలి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఎటువంటి అవినీతి లేకుండా నేను ప్రజలకి పరిపాలన అందిస్తాను అని చెప్పటం అప్పట్లో మేము విస్తుపోయాము, ఆశ్చర్యపోయాము. కానీ కొంతమంది నమ్మారు, నమ్ముతున్నారు కూడా కొంతమంది. అసలు ఆయన రూపాయి తీసుకోలేదు, ఆయన ఎటువంటి అవినీతి చేయలేదు, కావాలని సోనియా గాంధీ ఆయన మీద కేసులు పెట్టించి జైలుకి పంపించిందని కొంతమంది నమ్ముతారు. అయితే మరి ఆ కేసులు ఇదైతే ఆయన బయటికి కోర్టులో కంటిన్యూగా హాజరయ్యి కొట్టేసుకొని ఆయన రావచ్చు. ఇక్కడ నేనేమంటానంటే, అవినీతి రహిత ప్రభుత్వం ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy గారు అవినీతిని పెంచి పోషించాడు ఈ రాష్ట్రంలో. గతంలో కూడా అవినీతి ఉండేది ప్రభుత్వ అధికారుల మధ్య, గుమాస్తాల మధ్య. కానీ అది రాజకీయ నాయకులు కంటగట్టి చంద్రబాబు నాయుడు గారు 6,15,000 కోట్ల రూపాయలు అవినీతి చేశాడని పుస్తకం వేసి ఊరూరా పంచిపెట్టి ఊరూరా సభల్లో ఊదరగొట్టి ఆయన అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత గతంలో అవినీతి ఎక్కడెక్కడా ఉంటే దాన్ని మొత్తం సెంట్రలైజ్ చేశాడు, కేంద్రీకృతం చేశాడు. ఉదాహరణకి ఇసుక, ఆయనకు సంబంధించిన బినామీ కంపెనీతో మొత్తం రాష్ట్రంలో ఉండేటువంటి ఇసుకని యథేచ్ఛగా తోడుకుంటున్నారు. 10 రెట్లు ఎక్కువగా ప్రజలు కొనుక్కోవాల్సి వస్తుంది. 3,000కు వచ్చేది 30,000 అయింది. ఇతర రాష్ట్రాలకు కూడా రవాణా జరిగిపోతూ ఉంది. దీంట్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని రోజు ప్రజలు చెప్తా ఉన్నారు. అంటే ఇది కేంద్రీకృతం చేయటం, వికేంద్రీకరణగా అక్కడక్కడ కొంతమంది చేసే ఈ ఇసుక దోపిడీని ఆయన ఒకే గొడుగు కింద తీసుకొచ్చాడు. అది ఆయన సాధించినటువంటి, చూపించినటువంటి విషయం. ఇక రెండు, సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల్ని నమ్మించి నేనొస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం పెట్టి మహిళల కళ్ళల్లో ఆనందం చూస్తాను, చూపిస్తాను, వాళ్ళ జీవితాల్లో వెలుగులకు తెస్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి ఇతర కంపెనీలు ఏవి కూడా తయారు చేసినటువంటి మద్యాన్ని ఈ రాష్ట్రంలో అమ్మకూడదని, తన వాళ్ళు తయారు చేసినటువంటి నాసిరకం మద్యమే ఈ రాష్ట్రంలో అమ్మాలని, అది ప్రభుత్వ దుకాణాల్లో అమ్మాలని, దానికి 40 రూపాయలు ఉండేది 140 రూపాయలు చేసి పెద్ద ఎత్తున అవినీతికి తెరలేపాడు. ఇవాళ సినిమా టికెట్లు ఆన్లైన్ కావాలంటాడు. ఈ మద్యం మాత్రం ఏమీ ఒప్పుకోడు, ఆన్లైన్ ఒప్పుకోడు, పేటిఎం ఒప్పుకోడు, జీపీ ఒప్పుకోడు, ఏది ఒప్పుకోడు, అంతా కూడా క్యాష్ కావాలి. ఆ డబ్బంతా ప్రభుత్వ ఖజానాకి వెళ్తుందో లేదో కూడా ఎవరికీ తెలియని విషయం. అది ఒక రకమైనటువంటి అవినీతి. ఇక గనుల్లో చెప్పడానికే లేదు, వేల కోట్లల్లో. అది కాకుండా సెంటు పట్టా భూముల్లో దేనికి పనికిరాని భూముల్ని వాళ్ళు MLA లు కొనటం, 1,00,000 రూపాయలు ఉన్నదాన్ని 10 లక్షలకి ప్రభుత్వానికి అమ్మటం, 5 లక్షలు ఉన్నదాన్ని 50 లక్షలకి అమ్మటం, ప్రభుత్వ భూమి ఉందని చెప్పినా సరే అటుపక్కన ప్రైవేటు భూములు కొనటం, దీంట్లో సుమారు 7,000 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఒక్కొక్క MLA బ్రహ్మాండంగా సంపాదించాడని చెప్పేసి అంటారు. ప్రతి పని అవినీతితో కూడుకున్నదే. వసూళ్ల రాజాలు, ఎక్కడికక్కడ వసూళ్ల రాజాలు. ఈయన పెట్టిన వాలంటీర్ వ్యవస్థ వసూళ్ల రాజాల కింద మారిపోయినాయి. ఇప్పుడు ఓటీఎస్, ఈ ఓటీఎస్ అనేది సామాన్య పేద మధ్య తరగతుల పాలిట ఒక పెద్ద శాపం కింద మారిపోయింది. జగనన్న సంపూర్ణ గృహ హక్కు పథకం అంట, అదొక పెద్ద అవినీతి కార్యక్రమం. వాళ్లే కట్టలేం బాబు అంటే మేమే కాబూలీ వాళ్ళతో అప్పిప్పిస్తాం, 10,000 వాళ్ళకి 2,000 మాకని చెప్పి వాలంటీర్లు దోచేస్తూ ఉన్నారు, లేకపోతే ప్రభుత్వ పథకాలు తీసేస్తామని భయపెడతా ఉన్నారు. ఇది అవినీతి కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఈయన వచ్చిన తర్వాత పోలవరంలో ఏదో అవినీతి జరిగిపోయింది, 25,000 కోట్లు తినేశారని చెప్పి మాట్లాడాడు. ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఒక్క రూపాయి అవినీతి జరగలేదని చెప్పింది. జగన్ హయాంలో ఒక్క అంగుళం పోలవరం పని ముందుకెళ్ళలేదని చెప్పి కూడా చెప్పింది. ఏదో 800 కోట్లు రివర్స్ టెండరింగ్ ద్వారా ఆదా చేశానని చెప్పి 13,100 కోట్ల రూపాయలు మళ్ళీ దాన్ని అంచనాలు పెంచేశాడు. అది అలాగే పడిపోయి ఉంది. ఇక ప్రతి దాంట్లో నాడు నేడు అవినీతిమయం. ప్రభుత్వ కార్యాలయాలకి రంగులేయటం అదొక అవినీతి. సుప్రీంకోర్టు చెప్తే, హైకోర్టు చెప్తే రంగులు తీసేయటం అదొక అవినీతి. ఇవన్నీ కోటి 2 కోట్లు కాదు, వందల కోట్లల్లో అవినీతి జరిగింది. అవినీతి అనేది ఈ రాష్ట్రంలో విలయ తాండవం చేస్తుంది. కాలికి అందె కట్టి గజ్జె కట్టి కరాళ నృత్యం చేస్తుంది Andhra Pradesh లో. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా లంచం లేనిదే పని జరిగినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జగన్ సారథ్యంలో జరుగుతూ ఉంది. ప్రతి పథకంలో అవినీతే. పథకం కావాలంటే అవినీతి, వాళ్ళ మాట వినకపోతే పథకం తీసేస్తారు, మళ్ళీ డబ్బులు ఇస్తే పథకం వస్తుంది. మొత్తం అవినీతి మయమైపోయింది, అవినీతి కూపం అయిపోయింది Andhra Pradesh. ప్రపంచంలోనే భారతదేశానికి అవినీతిలో 69వ స్థానంలో నిలబడి ఉంటే భారతదేశంలో Andhra Pradesh మొదటి స్థానానికి వచ్చేసింది. ఈ 2.5 సంవత్సరాల్లో ఈ అవినీతిని తట్టుకోలేక పెద్ద పెద్ద కంపెనీలు ఈ రాష్ట్రం వదిలి పారిపోయారు. వీళ్ళు పెట్టేటువంటి ట్యాక్సులు భరించలేక ఆఫీసులు, కార్యాలయాలు హైదరాబాద్కి వెళ్ళిపోయారు. ఈయన పెట్టేటువంటి కొత్త కొత్త విధానాలతో రియల్టర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కుదేలైపోయారు. మళ్ళీ ఇప్పుడు 5% ఇవ్వాలంట. ఏదైనా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి భూమి తీసుకుంటే అందులో 5% అక్కడే ఇవ్వాలంట, లేకపోతే 3 కిలోమీటర్ల దూరంలో ఇవ్వాలంట. అది ఇవ్వకపోతే ఆ వాల్యూ డబ్బు ఇవ్వాలంట ప్రభుత్వానికి. ఇది ఒక పెద్ద అవినీతి కింద మారుతుంది. అక్కడ ఏయో రకరకాల మతలబులు జరుగుతాయి వాళ్ళకి వీళ్ళకి. ఇది చూసి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఇప్పట్లో మనం చేయలేమని చెప్పి చాలామంది మహానగరాల్లో విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి ఇలాంటి పట్టణాల్లో చేసే వాళ్ళందరూ ఇక పారిపోయే పరిస్థితి వచ్చేసింది. ఈయన కావాల్సింది ఈయన మనుషులకి కమిషను, ప్రభుత్వం బొక్కసంలో డబ్బు, మొత్తంగా అవినీతి కావాలి, డబ్బులు రావాలి. కాబట్టి ఈ అవినీతి వ్యతిరేక దినోత్సవం రోజున జగన్మోహన్ Reddy గారు అవినీతి సామ్రాట్గా ముందుకొచ్చారు. ఇవాళ అవినీతి గురించి బహుశా ఆయన మాట్లాడాడో లేదో తెలీదు. జనరల్గా ఏంటంటే ప్రభుత్వం ఉండేవాళ్ళు ప్రమాణం చేయిస్తారనమాట. మరి ఇది చేశారో లేదో నాకు తెలియదు. జనరల్గా చేస్తారు, ఏదో ఒక సంకల్పాన్ని తీసుకురావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల్లో అయితే చేస్తారు. అసలు అంతంత మాత్రం ఉన్నటువంటి Andhra Pradesh విడిపోయి కష్టాల్లో ఉంటే ఈయన పరిపాలనలో అధపాతాళానికి వెళ్ళిపోయి అవినీతికి నిలయంగా మారింది. బహుశా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతిని కనుక ఏదైనా ఒక సంస్థ బేరీ చేస్తే ఇది ప్రపంచ వార్తల్లోకి ఎక్కేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ 2.5 సంవత్సరాల్లోనే ఇంత వచ్చింది, ఇక రాబోయే 2.5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ఏమైపోతుంది ఏంటో ఎవరికీ తెలీదు. ఏ వర్గము సంతోషంగా లేదు, పైనుండి కింద వరకు అందరూ అన్ని వర్గాలు ఇవాళ రోడ్డును ఎక్కుతూ ఉన్నాయి. ప్రపంచంలో మొత్తం అవినీతితో సంపాదించినటువంటి డబ్బు రొటేషన్లో 76 లక్షల కోట్లు ఉందని చెప్పి అంచనా వేస్తే, జగన్మోహన్ Reddy గారే అధికారంలో రాకముందు 1,00,000 కోట్లు అని చెప్పేసి అప్పట్లో మాట్లాడేవాళ్ళు. 47,000 కోట్లు అయితే రెడ్ హ్యాండెడ్గా అటాచ్ జరిగింది. ఈ 2.5 సంవత్సరాల్లో ఆయన సంపాదించింది ఇంకో 1,00,000 కోట్లు అయిందేమో తెలీదు, మాకేదో అంచనాలు లేవు. ఆయన ప్రభుత్వం దిగిపోతే మళ్ళీ మా ప్రభుత్వం వస్తే అప్పుడు మేము అంచనా వేసి ఎంత అవినీతి జరిగిందో లెక్కేస్తాం. ఈయన చెప్పాడు అధికారులందరికీ ముఖ్యమంత్రి అయినప్పుడు, అన్నయ్యలు మీరు అన్నా అన్న మీ శాఖలో అవినీతి ఏం జరిగిందో నాకు తెలియజేయండి, నేను తెలుపుతా అన్నాడు. మరి వాళ్ళు ఈయన మాట విని మొత్తం భూతద్దాలు వేసుకొని పగలు రాత్రి చూస్తే చంద్రబాబు గారి హయాంలో ఎక్కడ కూడా ఒక అవినీతి జరిగినట్టు ఒక రూపాయి చూపించలేపారు. ఎందుకంటే ఈయన 6,10,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు తినేశాడని చెప్పి ప్రచారం చేశాడు కాబట్టి ఇప్పుడు దానికి చెప్పాలి కదా. ఎక్కడ ఒక్క రూపాయిని ఆయన ప్రూవ్ చేయలేకపోయాడు. ఎవరు? జగన్మోహన్ Reddy గారు. కాబట్టి ఇవాళ ప్రజలు ఏమనుకుంటారంటే ఇక ఏమీ జరగదు, ఏదైనా కావాలంటే మన దగ్గర డబ్బులు ఉంటేనే ప్రభుత్వ కార్యాలయాల్లో మనకు పని జరుగుద్ది, ప్రతి దాంట్లో నీకిది నాకది, ఈ నేర్పినటువంటి సూత్రమే. ఈ పథకం వస్తే నీకిది నాకిది, ఈ పని వస్తే నీకిది నాకిది. కాంట్రాక్టర్లు బెంబేలు ఎత్తిపోతూ ఉన్నారు. ఏదైనా కేంద్ర ప్రభుత్వ కాంట్రాక్ట్, రైల్వే బ్రిడ్జిలు కట్టే కాంట్రాక్టర్ వచ్చినా సరే MLA లు వెళ్ళిపోయి మాకు డబ్బులు ఇవ్వకపోతే నువ్వు రైల్వే బ్రిడ్జి కట్టొద్దని చెప్పి ఆపేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ రైల్వే ట్రాక్లు వేయవద్దని చెప్పి ఆపేస్తా ఉన్నారు. అసలే లేవు, అసలే అభివృద్ధి లేదు, అసలే పనులు లేవు. జరిగే దాంట్లో MLA లు విజృంభించేస్తూ ఉన్నారు. ఈయనేమి కట్టడి చేయడు, ఎందుకు ఈయన చెప్పలేడు కదా, మీరు అవినీతి చేయవద్దని ఈయనేం చెప్పగలడు? ఆయనే కేసులు ఎదుర్కొంటా ఉన్నాడు, కోర్టుకు రానంటాడు. ఒకసారి హైదరాబాద్ వెళ్తే 60 లక్షల రూపాయలు ఎంత అవుతుందని చెప్పి కోర్టుకే చెప్పాడు. మరి కాబట్టి ఇవాళ అవినీతి వ్యతిరేక దినోత్సవం రోజు మనం జగన్మోహన్ Reddy ని తలుచుకోకుండా ఎలా ఉంటాం? ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతిని చెప్పకుండా ఎలా ఉంటాం? ఖచ్చితంగా చెప్తాం. ఎందుకంటే నువ్వే చెప్పావు కదా 6,10,000 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అని పుస్తకం వేసి చెప్పిన వాడివి, ఏం అవినీతి జరిగిందని ప్రూవ్ చేయలేకపోగా నువ్వు వచ్చిన తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి యచ్చేదిగా జరుగుతున్నటువంటి దోపిడీ గురించి Telugu Desam పార్టీకి చెప్పవలసిన బాధ్యత ఉందిగా, కాబట్టి చెప్తా ఉన్నాం. ఈ ప్రపంచానికి ప్రజలకి తెలియాలి కదా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి గురించి. నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను, ఏ పథకంలో ఏ రంగంలో అవినీతి లేకుండా మీ పరిపాలన సాగింది జగన్మోహన్ Reddy గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను ఇవాళ వాలంటీర్ నుంచి చీఫ్ సెక్రటరీ దాకా మొత్తం అవినీతి మయలో కూరుకుపోయి ఉంది. ఏమంటే లిక్కరు గంటకి ఇంత అమ్మాలని పెడతారా? రోజుకి ఇంత రావాలని పెడతారా? చీఫ్ సెక్రటరీ దాన్ని కలెక్టర్లతో ఎస్పీలతో రివ్యూ చేస్తారా? చీఫ్ సెక్రటరీ ఏం రివ్యూ చేస్తాడు సార్? జనరల్గా అయితే సాధారణ పరిపాలన ఎలా ఉంది, లా అండ్ ఆర్డర్ ఎలాగుంది, మన పథకాల అభివృద్ధి, మనం ప్రవేశపెట్టిన పథకాలు ఎలాగెళ్తున్నాయి, మనకి రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సినటువంటి పథకాలు ఏమున్నాయి, మ్యాచింగ్ గ్రాంట్గా మనకు రావాల్సిన నిధులు ఏమున్నాయి, ఎక్కడైనా అవినీతి జరుగుతుందా, దాన్ని ఎలా అరికట్టాలి అనేది జనరల్గా ఇరిగేషన్ ఎలాగుంది, ఎడ్యుకేషన్ ఎలా ఉంది, ఇవి చేస్తారు. ఇవన్నీ పక్కన పెట్టేసి చీఫ్ సెక్రటరీ గారే గంటకింత అమ్మాలా రోజుకింత అమ్మాలని చెప్పేసి 25,000 కోట్ల రూపాయలు ఆదాయం రావాలని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. రోజుకి 100 కోట్లు రావాలంట. రోజుకి 100 కోట్లు ఈ లిక్కర్ మీద ఏమైపోయిందండి? ఆ సంపూర్ణ మద్యపానం మహిళలకు చెప్పింది, రోజు పూటుగా తాగండి తాగండి ఊగండి అనేటువంటి పథకం తీసుకొచ్చేసి చీప్ లిక్కర్ని బ్రాండ్లేసి స్పెషల్ స్టేటస్ లేదు, స్పెషల్ స్టేటస్ మందు వచ్చింది. ఇవాళ రైల్వే జోను ఇవ్వమని చెప్పి మోడీ గారి ప్రభుత్వం క్లియర్గా చెప్తే ఉలుకు లేదు పలుకు లేదు, నేను వస్తే మెడలోంచేసి తెస్తానని చెప్పేసి చెప్పాడు. ఇవన్నీ కూడా రాష్ట్రానికి రావాల్సినటువంటి అన్నీ కూడా ఎక్కడ పోతున్నాయి? ఈయన అవినీతి కేసుల వల్ల, ఈయన ఇరుక్కుపోయి ఉండటం వల్ల రైల్వే జోన్ మీద మాట్లాడలేకపోతున్నాడు, ప్రత్యేక హోదా మీద మాట్లాడలేకపోతున్నాడు, కడప స్టీల్ ఫ్యాక్టరీ మీద మాట్లాడలేకపోతున్నాడు, కాకినాడ పెట్రోకెమికల్ కార్పొరేషన్ మీద మాట్లాడలేకపోతున్నాడు, విశాఖ మద్రాసు కారిడార్ గురించి మాట్లాడలేకపోతా ఉన్నాడు, గంగవరం పోర్టు అమ్మేశాడు, 10% వాటా ఉన్నదాన్ని అమ్మేశాడు ఆదానికి, కొత్త పోర్టుల గురించి మాట్లాడలేకపోతా ఉన్నాడు, అన్ని పథకాలు వెనుకబడిన జిల్లాలకు రావాల్సిన డబ్బుల గురించి మాట్లాడలేకపోతా ఉన్నాడు, పోలవరానికి రావాల్సిన పోలవరం కేంద్రమే కట్టాలి, మీరే కట్టండి అని చెప్పి ఇచ్చేసాయి నువ్వు. వాళ్ళు 55,000 కోట్లు ఇవ్వనప్పుడు రిహాబిలిటేషన్ R&R మీరే ఇవ్వండి, మీరే కట్టి ఇవ్వండి అని చెప్పి అడుగు ఆ రోజు చెప్పావు కదా. మరి అందులో అవినీతి జరిగిందని ఆ రోజు జరిగే పనులన్నీ ఆపేసి వాళ్ళ చేతులు కాళ్ళు ఎత్తేసి కూర్చున్నాడు ఇవాళ.
ఇక Amaravati లో అవినీతి జరిగిందని చెప్పి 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 అరిగిపోయిన గ్రామ ఫోన్ రికార్డులా చెప్పేసి ఇక వదిలేశాడు. 3 రాజధానులు అన్నాడు, మళ్ళీ వెనక్కి అన్నాడు, మళ్ళీ ముందుకు పెడతా అన్నాడు. ఏంటో ఈ పాలన ఏంటో, ఈ పద్ధతి ఏంటో అసలు ఎవరికీ అర్థం కావట్లా. ఈ మొత్తం కూడా ప్రజల్ని మభ్యపెట్టి చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేస్తున్నాడని చెప్పి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి నువ్వు చేస్తుంది అవినీతే, నువ్వు చేస్తుంది ప్రకృతి సంపదల్ని దోచుకోవటము, అమ్ముకోవటము ద్వారా అవినీతి చేస్తున్నావు తప్పితే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి లేదు, ప్రజల జీవితాలు బాగు చేసేది లేదు, విదేశీ విద్య లేదు, నిరుద్యోగం లేదు, చివరికి అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేసినటువంటి వాడు నువ్వేం ప్రజా సంక్షేమము, నీదేం ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు ప్రజలు అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు అవినీతి వ్యతిరేక దినోత్సవం రోజున అవినీతి సామ్రాట్గా నువ్వు మారిపోయావని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇదే ఈరోజు నేను అవినీతి వ్యతిరేక దినోత్సవం సందర్భంగా చెబుతున్నటువంటి విషయం.